పాకిస్తానే కాదు, ఆ దేశం ఎవరి అండ చూసుకుని విర్రవీగుతుందో ఆ చైనాను కూడా భారత్ వెనక్కి నెట్టి ప్రపంచంలోనే పవర్ఫుల్ దేశంగా నిలిచిందని చెప్పాలి ఇక్కడ. అయితే ఇండియన్ ఆర్మీ బలమేంటో ఆపరేషన్ సింధూర్ సమయంలో యావత్ ప్రపంచానికి అర్థమైపోయింది. పాకిస్తాన్ భూభాగంలోని చొచ్చుకెళ్ళి మరీ ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసినటువంటి సత్తా చాటింది మన వైమానిక దళం. ఆ తర్వాత రెచ్చగొట్టే చర్యలకు పాల్పడినటువంటి పాక్ను వరుస దాడులతో ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించినటువంటి సంగతి తెలిసినటువంటిది. దీంతో భారత ఆర్మీ మరీ ముఖ్యంగా వైమానిక దళం ఎంత బలమైనదో బయటపడింది. అయితే తాజాగా భారత వాయుసేన అత్యంత శక్తివంతమైన దేశాల సరసన చేరింది. World Directory of Modern Military Aircraft WDMMA రూపొందించినటువంటి ప్రపంచవ్యాప్తంగా పవర్ఫుల్ వైమానిక దళాల ర్యాంకింగ్స్లో భారత్ టాప్ 3 స్థానంలోనికి చేరింది. అత్యాధునిక టెక్నాలజీ వినియోగంతో అత్యుత్తమ రక్షణ చర్యలు చేపడుతున్నటువంటి ఇండియన్ ఎయిర్ ఫోర్సు చైనాను అధిగమించింది. ర్యాంకింగ్స్లో అమెరికా అగ్రస్థానంలో ఉండగా రష్యా రెండో స్థానంలో నిలిచింది. తాజాగా భారత్ మూడో స్థానాన్ని కైవసం చేసుకుంది. చైనా వైమానిక దళం నాలుగో స్థానానికి వెళ్ళింది, వెనక్కి నెట్టింది భారత్. అయితే ప్రపంచ వైమానిక దళాల ర్యాంకింగ్స్ ప్రకారం యుఎస్ వైమానిక దళం 242.9 ట్రూ వాల్యూ రేటింగ్తో టాప్లో ఉంది. రష్యా 114.2 రేటింగ్తో తర్వాత స్థానంలో ఉంది. భారత్ 69.4 రేటింగ్తో సాధించింది. మరి ప్రపంచంలోనే మూడో అత్యంత పవర్ఫుల్ ఎయిర్ ఫోర్స్గా నిలిచింది భారత్. అయితే చైనా 63.8తో భారత్ కంటే వెనకబడింది. ఇక పాకిస్తాన్ అయితే కనిపించినటువంటి ప్లేస్లోకి వెళ్ళింది. నమస్తే.